ఫ్రెండ్స్, ఇప్పుడే నేను వార్త CM ఇంటి ఎదుట హత్య, తీవ్ర షాక్లో పోలీసులు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మన దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాలకు వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి ఫ్రెండ్స్. అయితే తిరుపతి జిల్లా నారావారిపల్లిలో ముఖ్యమంత్రి చంద్రబాబు ఇంటి ముందు సోమవారం యశోద అనే మహిళ ఆత్మహత్య యత్నం చేసింది. తన పరిశ్రమను నాశనం చేశారని, తనపై దౌర్జన్యం చేసి జాకెట్ను సైతం చించేశారని, పోలీసులు తనపై దాడి చేసిన వారికే వత్తాసు పలుకుతున్నారని ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేసేందుకు వచ్చిన ఆమెను పోలీసులు అడ్డుకున్నారు. దీంతో ఆమె చేతికి గాజులు పగలగొట్టుకుని మింగేందుకు ప్రయత్నించింది. అడ్డుకున్న పోలీసులు ఆమెను బలవంతంగా పోలీసు వాహనంలో ఎక్కించి స్టేషన్కు తరలించారు. ఆమె కథనం మేరకు అనంతపురం జిల్లా ధర్మవరానికి చెందిన యశోద కుటుంబంతో కలిసి తిరుపతి రూరల్ మండలం గాంధీపురం పంచాయతీ పరిధిలో రాజేశ్వరరావు, సరోజినీదేవి దంపతుల నుంచి కొంత భూమి అద్దెకు తీసుకున్నారు. దాదాపు కోటి రూపాయల ఖర్చుతో ఎల్వి పవర్ లూమ్స్ హ్యాండ్లూమ్స్ పరిశ్రమను ఏర్పాటు చేశారు. హాథీరాంజీ మఠానికి చెందిన ఈ భూమి వివాదంలో ఉంది. ఈ భూమికి తామే యజమానులమని, అద్దె తమకే చెల్లించాలని పలువురు బెదిరిస్తుండటంతో ఆమె కోర్టుకు ఆశ్రయించి స్టే తెచ్చుకున్నారు. కోర్టు స్టే ఉన్న రాజేశ్వరరావు మరికొందరు కలిసి హ్యాండ్లూమ్స్ను ఖాళీ చేయాలని దౌర్జన్యం చేస్తున్నారు. 50 లక్షల విలువైన యంత్రాలను నాశనం చేశారు. కోర్టు స్టే ఉన్న సామాగ్రి ఎత్తుకెళ్లి ఆమెపై దాడి చేశారు. ఈ విషయాలపై ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేసేందుకు వచ్చిన తనను తిరుపతి జిల్లా పోలీసులు అడ్డుకోవడమే కాకుండా దురుసుగా ప్రవర్తించారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. సీఎంను కలిసేందుకు ఆమెకు అనుమతించకపోవడంతో ఆమె రోడ్డుపై బైఠాయించారు. సీఎం తనకు న్యాయం చేయాలంటూ నినాదాలు చేశారు. చేతి గాజులు పగలగొట్టుకుని వాటిని మింగేందుకు ఈ ఘటనను ఫోటోలు, వీడియోలు తీస్తున్న మీడియా ప్రతినిధులపై పోలీసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. సెల్ ఫోన్లు, కెమెరాలను లాక్కుని ఫోటోలు, వీడియోలను డిలీట్ చేశారు. దీనిపై జర్నలిస్టులు ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం పోలీసులు యశోదను బలవంతంగా వాహనంలో ఎక్కించి స్టేషన్కు తరలించారు. కాగా అగ్రిమెంట్తో అద్దెకు దిగి గడువు ముగిసినా ఖాళీ చేయకుండా, అద్దె చెల్లించకుండా భూమిని కబ్జా చేయాలనే కుయుక్తులతో యశోద బ్లాక్మెయిల్కు దిగిందని అంటున్నారు. ఇది.